నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం అరవై ఐదు వెంకటాపురం గ్రామానికి చెందిన కుప్పాల కేశవులు పుట్టుకతో మూగ. ఇతనికి ఒక భార్య, ఇద్దరు కుమారులున్నారు. ఇద్దరు కుమారులకు పుట్టుకతో మూగ, చెవుడు కలిగి వికలాంగులుగా ఉన్నారు. కేశవులకు వాళ్ళ తాత ముత్తాతల ఆస్తి తంబుగానిపల్లి రెవెన్యూ గ్రామ లెక్కల దాఖలా ఖాతా నంబర్ నాలుగు వందల అరవై ఆరు. ఇందులో ముప్పై ఐదు సెంట్ల భూమి గత వంద సంవత్సరాలుగా అతని అనుభవంలో ఇప్పటి వరకు సాగు చేస్తూ ఉన్నారు. అదే గ్రామానికి చెందిన కె అంజయ్య రిటైర్డ్ లైన్మన్. ఇతను సదరు భూమికి ముప్పై ఐదు సెంట్ల భూమిని తన పేరుపై అక్రమంగా రెవెన్యూ అధికారులతో మాట్లాడి కబ్జా చేసి నకిలీ పట్టా తీసుకొని మమ్మల్ని బెదిరిస్తున్నాడు. ఆ భూమి నాది అంటూ అక్కడ ఎవరూ రాకూడదని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. అతను ప్రభుత్వ విధుల నుంచి రిటైర్మెంట్ పొందిన వ్యక్తికి డికేటి పట్టా ఎలా ఇస్తారని మీడియా ముఖంగా శుక్రవారం తెలిపారు.
లో మా ఇంటి ఆయన, నాకు ఇద్దరు పిల్లోళ్ళు, మాటలు రావు. మా అనుభవంలో ఇన్నేండ్లుగా వందేండ్లుగా ఉన్నింది. ఆంజయ్య అనే ఆయన వచ్చి మాకు తెలియకుండా దొంగతనం ముప్పై రెండు సెంట్లు పటా చేసుకునేసినాడు. ఇప్పుడు వచ్చి మేము పోతే మా ల్యాండ్కు మాది అనేసి వచ్చి మమ్మల్ని కొట్టేదానికి వస్తాడు, బెదిరిస్తాడు. కానీ వాళ్ళది అనేసి మాకు తెలియదు. మా అనుభవంలోనే ఉండింది. ఇన్నేళ్ళు మేమే అనుభవిస్తూ ఉంటుంది. మామిడి చెట్లు పెట్టినాము, పెద్ద మామిళ్ళు అయిపోయినాయి. మామిడికాయలు సంవత్సరానికి ఒకసారి మామిడికాయలు మేమే కోసుకుంటూ ఉంటుంది. కానీ ఇప్పుడు మేము తోపు లేకపోయినామంటే మాకు పటా అయిపోయింది అనేసి వచ్చి బెదిరిస్తూ ఉన్నారు మమ్మల్ని. వేరే అనా వేరే వాళ్ళ పైన అంతా నోటీసులు పంపించుకుంటా ఉన్నాడు. కానీ కై మాది, మా అనుభవంలో ఉండింది, మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు వచ్చి. ఈరోజు బంగారుపాలెంలో ఈరోజు బంగారుపాలెంలో ప్రజా దర్బార్లో ఎమ్మెల్యే దగ్గర మా దగ్గర ఉన్న పాస్బుక్లు కాగితాలంతా ఇచ్చినాము. మాకు ఎమ్మెల్యే గారే వచ్చి న్యాయం చేయాలా. నాకు ఇద్దరు పిల్లలు మూగి, మా ఇంటి ఆయన మూగి, వాళ్ళ దాంట్లోనే మాకు జీవన ఆధారము. మాకు దయచేసి వచ్చి మాకు న్యాయం చేయించండి. నమస్తే.